Hello guys, welcome to the Ligo foodie Thoughts. ఈ రోజుల్లో ఎక్కువ నూనె, మసాలాలు, స్పైసీ ఫుడ్ తిని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అలా కాకుండా ఎలాంటి మసాలాలు వాడకుండా, అస్సలు ఆయిల్ లేకుండా Chicken Curry చేయబోతున్నాం. అది ఎలాగో చూసేద్దాం రండి. ఓకే గాయ్స్, మనమైతే ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మట్టి పాత్రను తీసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకుంటున్నాం. చికెన్ కూర చేయడానికి ముందుగా మనం అర కేజీ చికెన్ తీసుకున్నాం. శుభ్రం చేసిన చికెన్ ఇలా ఈ పాత్రలో చికెన్ ఉడకబెట్టుకుందాం. కొంచెం వాటరు ఇందులో పోసుకుందాం మాంసం ఉడకడం కోసం. అలాగే కొంచెం పసుపు. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ చల్లుకుందాం దీనిపైన. ఇప్పుడు మనం ఒక రెబ్బ కరివేపాకు తుంచి ఇందులో వేసుకుందాం. చూడండి, కూర అయితే ఈరోజు చాలా బాగుండబోతుంది. ఎవరు చెప్పని విధంగా, ఇంతవరకు ఎవరు చేయని విధంగా మనం కొత్త వీడియో చేయబోతున్నాం. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం తీసుకొని ఇలా సన్నగా తరిగి ఇందులో కొంచెమే, ఎక్కువ అవసరం లేదండి, ఇట్లా కొంచెం సన్నగా తరిగి మనం దాంట్లో కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కొంచెం అల్లం సన్నగా కొంచెం తరిగి అల్లం అలా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా ఇలాగా టమాటా ముక్క కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. చూడండి, కొంచెం చాలు, టమాటా ముక్క సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఇప్పుడు కలుపుకుందాం. ఇలా కలుపుకుందాం. టమాటా ముక్క కొంచెం సరిపోతుందండి. దీని తర్వాత ఇప్పుడు మనం ఓకే, టమాటా వేసుకున్న తర్వాత ఇలా హాఫ్ దబ్బ ఆనియను ఇలా సన్నగా కట్ చేసుకొని దీంట్లోనే వేసుకుందాం. చూడండి, ఇలా సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆనియన్ని, హాఫ్ ఆనియన్ మాత్రం ఇలా సన్నగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మాంసంలోనే వేసుకుందాం. ఇప్పుడైతే మనం ఒక 5 నిమిషాల పాటు మాంసాన్ని ఉడకబెట్టుకుందాం మూత పెట్టుకొని. మన ప్రభాస్ మూవీ కల్కి మూవీ 2Dలో 3Dలో రెండిట్లో ఉంది. నేనైతే 3Dలో చూశాను, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. మీరు కూడా 3Dలో చూడండి, చాలా మంచి అనుభూతిని పొందుతారు. నాగార్జున లాంటి డైరెక్టర్ మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం అనేది చాలా అంటే చాలా గర్వంగా ఉంది మనకు. హాలీవుడ్ రేంజ్లో తీసాడు మూవీని మాత్రం. క్లైమాక్స్ అయితే అదిరిపోయింది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి సినిమాని తప్పకుండా. ఓకే, ఇప్పుడు మనమైతే చికెన్ ఉడికిందా లేదో చూద్దాం.
చికెన్ అయితే ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకొక ప్రాసెస్ ఉంది, అది ఎలా చేయాలో చూద్దాం. చూడండి గాయస్, మనం అయితే ఆ చికెన్ ఉడికిన చికెన్ని తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పాత్రని, మట్టి పాత్రని మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుంటున్నాం. బాగా గమనించండి, ఏమైనా మోసం చేస్తున్నారని అనుకుంటారేమో, అలా ఏం జరగదండి. కావాలంటే చూడండి, ఇప్పుడు మనం ఫ్రెష్గా వాటర్ పోసుకుంటున్నాము. ఇందులో కొంచెం వాటరు చూడండి, కొంచెం వాటరు ఇలా పోసుకున్నాము. నీళ్ళు ఉడుకుతూ ఉన్నాయి. ఇందులో ఇప్పుడు మనం 2 లవంగాలు వేసుకుంటున్నాం, అలాగే ఒక యాలక, అలాగే కొంచెం పట్ట, చిన్న 2 బిర్యానీ ఆకులు. చూసారండి, బాగా గమనించండి. ఇందులో మనం చుక్కంటే చుక్క కూడా నూనె వేయలేదండి, వాటర్ మాత్రం వేసాము. వాటర్ వేసిన తర్వాత ఒక యాలక, కొంచెం పట్ట, 2 లవంగాలు, ఒక చిన్న 2 బిర్యానీ ఆకులు, అంతేనండి. ఇవి కొంచెం బాగా ఉడికిన తర్వాత చూసారు కదండి, ఇందాక మనం ఒక టమాటా, హాఫ్ టమాటా ముక్క కోసి చికెన్ ఉడికేటప్పుడు వేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ వాటర్లోనే సన్నగా ఇలా కొంచెం కొంచెం కట్ చేసుకొని టమాటా ముక్క వేసుకుందాం ఇందులో. ఎందుకంటే సన్నగా కోస్తే త్వరగా ఉడికిపోతుంది. చాలా ఈజీగా చాలా త్వరగా ప్రాసెస్ అయిపోతుంది కూర. ఇలా కొంచెం టమాటా ఉడికిన తర్వాత వాటర్లో ఇప్పుడు మనం తీసుకున్న పక్కన తీసి పెట్టుకున్నటువంటి చికెను ఇందులోనే వేసుకుందాం. ఇందులో వేసి కలబెట్టుకుందాం. బా, స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది స్మెల్. చూడండి, చాలా మంచి కూర ఈరోజు, టేస్టీ, మంచి టేస్టీతో చూడబోతున్నాం, తినబోతున్నాం మనం ఈరోజు. ఇలా మాంసాన్ని 3 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూను ధనియాల పౌడర్ చల్లుకుందాం. ఒక నిమిషం పాటు ఆగి తర్వాత కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాం. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం సాల్ట్. ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క నూనె వేయలేదండి. చికెన్ కూర అయితే ఏమో టేస్టీగా రెడీ అయిపోతూ ఉంది. చూడండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎలాంటి మసాలాలు నూనె లేకుండా ఆరోగ్యానికి మంచి ఉపయోగకరమైనటువంటి టేస్టీ చికెన్ కూర ఇప్పుడు రెడీ అవుతూ ఉంది. చూడండి. ఓకే, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కూర టేస్ట్ చూద్దాం రండి.
Ready guys, chicken taste చూస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్గా వచ్చింది కూర మాత్రం. ఎలాంటి మసాలాలు నూనె లేకుండా చాలా సింపుల్గా ఈజీగా క్షణాలు అయిపోయే కూర. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఆయిల్తో మసాలాలతో స్పైసీ ఫుడ్ కాకుండా ఇలా ఆయిల్ లేకుండా ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు లైక్ చేయండి. Thank you very much.